శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ నియోజకవర్గ నూతన సమన్వయకర్తగా నియమించబడ్డ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ పెనుకొండలో పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వచ్చే 2024 ఎన్నికల్లో 175కు 175 స్థానాలు గెలిచి తీరుతామని ధీమా వ్యక్తం చేశారు.
ఎందుకంటే జగనన్న ఏదైతే సంక్షేమ పథకాలు, అదేవిధంగా పెనుకొండలో అభివృద్ధి చేశారు అంటే మడకశిర నుంచి పెనుకొండ వరకు రోడ్డు ఉండొచ్చు. ఈ జిల్లాలో అందరికన్నా బాగా డెవలప్ అయిన ఈ పెనుకొండలో ఒక మంచి హాస్పిటల్, మళ్ళీ కాలేజ్ కూడా తీసుకొని రావడం, అదేవిధంగా హైందవ ధర్మానికి ప్రతీకంగా, సాంకేతంగా జగనన్న ఈరోజు మద్దతు పలుకుతూ కూడా ఇక్కడ కొండ మీద రోడ్ వేయడం, అలాగే లక్ష్మీ నరసింహ టెంపుల్ నిర్మించాలని ఇస్కాన్ వాళ్ళు చెప్పడం వల్ల ఒక అభివృద్ధికి తోడ్పడడం జగనన్న. అదేవిధంగా మీరు చూశారు, పెనుకొండ పరిగెట్టడంలో కూడా నీళ్లు రావడం, ఇవన్నీ కూడా డెవలప్మెంట్స్ చాలా. ఫ్లైఓవర్ కూడా చూసాం కాబట్టి మనం why not 175, 175 వినాలి అని మరి భారీ మెజారిటీ ముఖ్యమంత్రి చేసుకోవాలని పెనుకొండ ప్రజలందరూ కూడా ఈరోజు వచ్చి భారీగా సపోర్ట్ చేశారు, welcome చేసినారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మనస్పూర్వకంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా పెనుకొండ ప్రజలందరికీ కూడా ఎల్లవేళలో అందుబాటులో ఉంటూ, వాళ్ళందరికీ కూడా ఎల్లవేళలో అందుబాటులో ఉంటూ, వాళ్ళందరికీ కూడా ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క సమస్యలు కూడా వాళ్ళని ఆదుకుంటారని మీ అందరి సమక్షంలో వాళ్ళకి తెలియజేసుకుంటున్నాను. సోమవారం అన్న నేను ఇద్దరు కలిసి, ఈరోజు వేరే కారణం వల్ల అన్న బయట ఉన్నారు. సో ఈరోజు మంచి రోజు అనే ఒక కారణంతో అన్న కూడా ఫోన్ చేసి ఖచ్చితంగా మీరు చేసుకోండి ప్రోగ్రామ్, సోమవారం ఇద్దరు కూడా నేను అందుబాటులో లేదు కాబట్టి సోమవారం ఇద్దరు కూడా కలిసి ఒక ప్రెస్ మీట్ పెడతారు. అట్లేం లేదు, మా అన్న శంకరన్న నాకు అన్ననే, నేను ఆయన చెల్లెల్ని, ఖచ్చితంగా ఆయన మార్గదర్శనంలో కూడా మేము నడుస్తాం. నియోజకవర్గం అనేది అది ఎక్కడ కూడా బేరియర్గా ఉండదు మాకు. మేము.